జై శ్రీరామ్. ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ను రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కలవడం జరిగింది. మరి ఇరవై రెండో తారీఖు జనవరి ఇరవై రెండో తారీఖు మరి భారతదేశం అంతా ఒక పండుగ లాంటి వాతావరణం ఉంది. మరి ఆ రాముని యొక్క ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లాలో కూడా సెలవును ప్రకటించాల్సిందిగా కోరుతూ రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరియు విశ్వ హిందూ పరిషత్ దాని అనుబంధ సంస్థల ఆధ్వర్యంలో సెలవును ప్రకటించవలసిందిగా ప్రభు జిల్లా కలెక్టర్ను కోరడం జరిగింది. అదేవిధంగా మరియు ఇరవై రెండో తారీఖును పురస్కరించుకొని సంగారెడ్డిలోని నగరంలో సంగారెడ్డి నగరంలో ప్రతి వాడలో కూడా ప్రతి మందిరంలో కూడా ఈ ప్రాణప్రతిష్ఠ సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి హిందూ బంధువు కూడా పాల్గొనాలి. ఆ రోజు ముఖ్యంగా మరి వస్త్ర వ్యాపార సంస్థలు కానీ, కిరాణా అసోసియేషన్ వారు కానీ, మరియు రెడీమేడ్ అసోసియేషన్ వారు కానీ, మరియు మన వర్తక సంఘాలు, ముఖ్యంగా మార్వాడి సమాజం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని వారి వారి యొక్క షాపులన్నీ బంద్ బంద్ చేయాల్సిందిగా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు బంద్ చేసి ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని చెప్పేసి రామజన్మ తీర్థ ట్రస్ట్ ద్వారా మేము కోర కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విజ్ఞతను అందరూ కూడా స్వీకరించి మరి అందరూ కూడా ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి మరొకసారి అందరికీ పేరు పేరున కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.